మన టాపిక్ తీసుకుంటే విటమిన్స్ లోపం వల్ల వచ్చే సమస్యలు, వాటిని అధిగమించడానికి పరిష్కార మార్గాలు. అయితే మనం ఇంతకు ముందు కూడా చర్చించుకున్నాం విటమిన్ ఏ గురించి అండ్ బి ట్వెల్వ్ గురించి. ఒక్కసారి రివైజ్ చేసుకుందాం. విటమిన్ ఏ పుష్కలంగా లభించాలంటే ఎటువంటి వెజిటబుల్స్ తీసుకోవాలి?
మనకి క్యారెట్, పపాయ ఇలా మాట్లాడతారు.
ఓకే.
కానీ అంటే వెజిటబుల్, అది క్యారెట్ వెజిటబుల్లోకి వస్తుంది, అది మనది కాదు అంటారు.
ఓకే.
కొంతగా మనం దాన్ని తెచ్చుకున్నాం.
ఓకే.
కానీ మనదైనటువంటి అద్భుతమైనటువంటి దొండకాయ విటమిన్ ఏ భాండాగారం, అది పుష్కలంగా లభిస్తుంది దొండకాయలో.
ఓకే.
అంటే మనకి ఈ కంటి చూపు సమస్యకి, చర్మ పరిరక్షణకి బాగా ఉపయోగపడుతుందని చెప్పేసి అని విటమిన్ ఏని మనం ఎక్కువగా తీసుకోవడం జరుగుతుంది.
ఓకే. విటమిన్ అంటే దొండకాయ కొంచెం సైంధవ లవణం, వాటర్ మిక్స్ చేసుకొని జ్యూస్ లాగా తీసుకొని, అల్లం కూడా మీరు చెప్తారు ఖచ్చితంగా అల్లం ఇంక్లూడ్ చేయాలని చెప్పి.
జ్యూస్ లాగా, లేదంటే చిన్న చిన్న సలాడ్స్, చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని దాని మీద మిరియాల పొడి, అల్లం, పెప్పరు ఇవన్నీ వేసుకుని శుభ్రంగా సాల్ట్, సైంధవ లవణం కానీ కల్లుప్పు కానీ, సాల్ట్ కాదు, సింథటిక్ సాల్ట్ కాదు, ప్రాసెస్డ్ సాల్ట్ కాదు, ఒరిజినల్ న్యాచురల్ ఉప్పు అనేది లవణం, లవణాన్ని వేసుకుని అద్భుతంగా ఎంజాయ్ చేస్తూ తింటే చాలా హెల్దీగా ఉంటారు అన్నమాట.
ఓకే. ఓకే.